Hi guys, welcome to my channel. ఈరోజు మైదా పిండి లేకుండా కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. కావాల్సిన ingredients: four eggs, one cup godhuma pindi, one fourth cup sugar, half cup oil, baking soda, cooking soda, ఇలాచి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని వన్ ఫోర్త్ కప్ షుగర్, ఇలాచి వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఒక బౌల్లో ఫోర్ ఎగ్స్ కొట్టేసుకొని బ్లెండర్తో బాగా బీట్ చేసుకోవాలి. అది బాగా బబుల్స్ ఫామ్ అయిన వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని జల్లెడలో వన్ కప్ godhuma pindi, one spoon baking soda, one spoon cooking soda, కొంచెం సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. పిండిని పక్కకు పెట్టేసి ముందుగా పట్టుకున్న ఎగ్ మిశ్రమం ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో జల్లించి పెట్టుకున్న godhuma పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేతితో ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచిగా కేక్ వస్తుంది. ఇప్పుడు షుగర్, మనం మిక్సీ చేసి పెట్టుకున్న షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు మిల్క్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బబుల్స్ ఏం లేకుండా, ఉండలు ఏమి కట్టకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఇలా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, ఏం లేకపోతే అలానే కొంచెం గోధుమ పిండి వేసుకొని చుట్టూ ఇలా చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. ఇట్లా చుట్టూ అప్లై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో పోసేయాలి. మొత్తం అందులో పోసేయాలండి. పోసేసి కొంచెం ఏం బబుల్స్ లేకుండా కొంచెం ట్యాప్ చేయాలి. బబుల్స్ ఏం లేకుండా ట్యాప్ చేసుకొని పక్కకు పెట్టేసి ఇప్పుడు మైక్రో ఓవెన్ ప్రీహీట్ చేసుకొని మైక్రో ఓవెన్లో కేక్ మౌల్డ్ పెట్టి ఒక one fifty degrees thirty minutes పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది. థర్టీ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని కేక్ని తిప్పేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. పైన అది మొత్తం కట్ చేసేసుకోవాలండి. పొంగింది ఉంటుంది కదా, అది కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి లుక్. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా చూడండి. చూడండి, కట్ చేసిన తర్వాత ఎంత పఫీగా ఉందో, ఎంత స్మూత్గా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel please.